నమో శ్రీనివాసాయ నమః, నమో వెంకటేశాయ నమః. అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన Srisrinivasa ఛానల్కి ఇవ్వండి. ఈ వారం రాశి ఫలితాలలో గోచార్య రీత్యా వృషభ రాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. కుటుంబ సభ్యులను అసలు ఎట్టి పరిస్థితుల్లోనూ అశ్రద్ధ చెయ్యకండి. మీకు మిగిలిన కొంత సమయాన్ని బయట అనవసరమైన వాళ్లతో వృధా చెయ్యకుండా మీ కుటుంబం వారితో గడపడం వల్ల కుటుంబంలో మీ సంసారంలో సంతోషం వెల్లువిరుస్తుంది. మీ సంబంధంలో మాధుర్యం పెరుగుతుంది. ఆప్యాయతలు బలపడతాయి. మీ పిల్లల పట్ల ఒక కన్నేసి ఉంచడం మంచిది. అంటే వాళ్ళు మంచి మార్గంలోనే నడుస్తున్నారా, చెడు మార్గంలోకి అడుగులు వేస్తున్నారా గమనించండి. వారిని అలా అబ్జర్వ్ చేసుకుంటే వాళ్ళు ఏ రాంగ్ స్టెప్ తీసుకోకుండా మనం కాపాడుకున్న వాళ్ళం అవుతాము. ఈ సౌమ్యమైన ప్రవర్తన సంఘంలో పేరు ప్రతిష్టలను పెంచుతుంది. మీరు సంపాదించిన దాంట్లో కొంత పొదుపు చెయ్యడం అలవరుచుకోండి. మీ భాగస్వామిని తీసుకుని ఎక్కడికైనా వెళ్ళాలని ప్లాన్ చేస్తారు. ప్రేమ తాలూకు అసలైన సిసలైన పారవశాన్ని ఈ రోజు మీరు అనుభూతి చెందబోతున్నారు. మనసుకు నచ్చిన వారికి ఎంతటి సహాయం చెయ్యడానికైనా సరే సిద్ధపడతారు. మీరు మీ కుటుంబ సభ్యులతో సమయాన్ని కేటాయించకపోతే మాత్రం లేనిపోని సమస్యలను ఎదుర్కోవలసి వస్తుంది. ఈ వారంలో మీకు నచ్చిన స్త్రీ కోసం వేరే వారితో గొడవ పడే అవకాశాలు ఉన్నాయి. అనుకోకుండా గొడవ పెద్దదయ్యే అవకాశాలు ఉన్నాయి కాబట్టి అలాంటి గొడవలకు దూరంగా ఉండండి. లేదంటే ఇలాంటి గొడవల్లో గాయాల పాలవుతారు. వ్యక్తిగత సంబంధాలు మెరుగవుతాయి. ఆశించిన ఫలితాలు అందడంతో సంతోషంగా ఉంటారు. చర్చలలో ప్రభావవంతంగా ఉంటారు. వ్యాపారంలో అభివృద్ధి చెందుతారు. ముఖ్యమైన విషయాలలో ప్రయోజనం ప్రభావం పెరుగుతుంది. వృత్తిపరమైన చర్చలను ముందుకు తీసుకుని వెళ్తారు. మీరు ప్రేమించే ముందు మీరు ఎంపిక చేసుకున్న వ్యక్తి మంచి వాళ్ళ కాదా, టైం పాస్ కోసం ప్రేమిస్తున్నారా, సిన్సియర్గా ప్రేమిస్తున్నారా గమనించి మీ ప్రేమను బలపరుచుకోండి. లేదంటే తరువాత కాలంలో చాలా చాలా బాధపడతారు. రాశివారి పరిహారంలో మట్టి పాత్రతో రాళ్ల ఉప్పును తీసుకుని దానిపైన గడ్డ ముక్కు కాయలు 4 పెట్టి నైరుతి మూల పెట్టండి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా బయటికి పోయి మీ మనసులో ఉన్న కోరికలన్నీ తీరి మానసిక ప్రశాంతత లభిస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది. నా Srisrinivasa ఛానల్ని ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. నమో వెంకటేశాయ నమః.